ఓబులవారిపల్లి సాయంకాలం ప్రతినిధి నవంబర్ 15వ తేదీన మండల పరిధిలోని పెద్ద ఓరంపాడు పంచాయతీలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీకి చెందిన జలకం నాగమణి భర్త నాగేశ్వరరావు అయిన నేను భర్తను కోల్పోయి సిద్ధలేశ్వర స్వామి దేవస్థానంలో హెల్పర్గా పనిచేసుకుంటూ బ్రతికేదానిని. అయినప్పటికీ నాకు వితంతువుల కింద పింఛను వస్తూ ఉండేది. అయితే నా పింఛను వైకోట గ్రామంలో నా పేరు గల ఆమెకి ఆ పింఛన్ ఆధార్ లింక్ అయిందని సంబంధిత అధికారులు నాకు పింఛన్ ఇవ్వకుండా మానేశారు. అందువలన ఈ రోజు దేవస్థానంకు వచ్చిన సాయంకాలం పత్రికా విలేకరికి తెలియచేయగా వెంటనే ఆయన స్పందించి ఓబులవారిపల్లి ఎంపీడీఓ మల్రెడ్డికి ఫోన్ ద్వారా తెలియచేయగా వెంటనే ఆయన స్పందించి ఆమెకి ఎక్కడ పెన్షన్ రద్దయిందో పరిశీలించడం జరిగింది. అదే పేరు అదే భర్త పేరు గల ఆమెకి ఆధార్ లింక్ అయినప్పటికీ ఆన్లైన్ ద్వారా తెలుసుకుందామని ఎంపీడీఓ మల్లురెడ్డి ఈ విషయంపై అన్ని విధాలుగా ఆమెకు వస్తున్నటువంటి పింఛన్ వచ్చేందుకు సంబంధిత అధికారులను కూడా తక్షణమే ఆమె పింఛన్ పైన దృష్టి పెట్టి వెంటనే పింఛన్ తెప్పించాలని చెప్పి ఆయన సచివాలయం సిబ్బందికి తెలియజేశారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పింఛన్దారి నాగమణి ఆయనకు ధన్యవాదములు తెలియజేశారు.